రవీంద్ర భారతిలో గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ నెల ఆరవ తేదీన గద్దర్ వర్ధంతిని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దివంగత గద్దర్ మొదటి వర్ధంతి కార్యక్రమాన్ని ఈ నెల ఆరున రవీంద్ర భారతిలో గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు గద్దర్ తనయుడు గుమ్మడి సూర్య పేర్కొన్నారు. అందుకు సంబంధించి రూపొందించిన వాల్ పోస్టర్ ను Osmania university contract teachers association ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి టీచర్లు, సమాజంలోని అన్ని వర్గాల వారు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని డాక్టర్ పరశురాం విజ్ఞప్తి చేశారు. సమాజ అభివృద్ధి కోసం గద్దర్ చేపట్టిన ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని యూటీఏసీటీఎస్ అధ్యక్షులు డాక్టర్ ఏ పరశురాం విజ్ఞప్తి చేశారు.
ప్రజా యుద్ధ నౌక గద్దరన్న ఈరోజు భౌతికంగా మన ముందు లేకపోయినా కూడా ఆయన యొక్క ఆట ద్వారా, పాట ద్వారా, మాట ద్వారా మనందరి ముందు ఉన్నాడు. సో అలాంటి వ్యక్తి ప్రజా యుద్ధ నౌక గద్దర్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన ఒక కులానికో, వర్గానికో, ఒక ప్రాంతానికో పరిమితం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే విశ్వం ఉన్నంత వరకు తన పాట ద్వారా, తన యొక్క మాట ద్వారా, తన తన యొక్క రచనల ద్వారా మనందరి ముందు కదలాడుతూనే ఉంటారు. సో అలాంటి వ్యక్తి యొక్క, అలాంటి గొ గొప్ప వ్యక్తి యొక్క జీవిత చరిత్రను భావితరాలకు అందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ ఆ యొక్క ఆ ప్రక్రియను గౌదర్ గద్దర్ ఫౌండేషన్ ద్వారా గౌదర్ గద్దర్ పెద్ద కొడుకైనటువంటి సూర్యకిరణ్ దాన్ని ఆ ఆశయాలను కొనసాగించడానికి పూనుకున్నాడు. కాబట్టి గద్దర్ ఫౌండేషన్ ద్వారా ఆ ఆశయాలను కొనసాగిస్తున్నాడు. అందులో భాగంగానే గద్దర్ గారి యొక్క ప్రథమ వర్ధంతి ఆగస్టు ఆరు తారీఖు రోజు రవీంద్ర భారతిలో జరుగుతుంది. దానికి పెద్ద ఎత్తున అందరూ కదిలి రావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఉస్మానియా యూనివర్సిటీలోని టీచర్స్ అసోసియేషన్ కాంట్రాక్టు ప్రెసిడెంట్ తరఫున నేను అన్ని యూనివర్సిటీల వాళ్లకు, ప్రజలు ఆ ఒక్కరికే సంబంధించిన వ్యక్తి కాదు కాబట్టి మేధావులు, కళాకారులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
అమర్ హే గద్దరన్న, అమర్ హే, అమర్ హే, అమర్ హే గద్దరన్న, అమర్ హే, అమర్ హే. జోహార్ గద్దరన్నకు, జోహార్, జోహార్, జోహార్ గద్దరన్నకు, జోహార్, జోహార్. కొనసాగిస్తాం గద్దరన్న ఆశయాలను, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం గద్దరన్న ఆశయాలను, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.